శ్రీమాత్రే నమః. ఈ వీడియో అయితే అంటే మా బావ పెళ్ళి జరుగుతుందనమాట. మా అత్తయ్య వాళ్ళ అబ్బాయి పెళ్ళి. అంటే ఆల్రెడీ అప్పటికే పెళ్లి కొడుకుని చేసేసారు. పెళ్లి కొడుకుని చేసేసిన తర్వాత రేపు పెళ్ళి అనిపించుకుని పెళ్లి అరుగు అలకడానికి మా వాళ్ళు రెడీ చేస్తున్నారనమాట. మీకు మీలో ఎంతమందికి pelli arugu తెలుసో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే మా సైడు ఖచ్చితంగా ఈ pelli arugu అనేది వేస్తారనమాట. పెళ్ళికి పెళ్ళి రోజే కాళ్ళగోళ్ళు అని తీస్తారు కదా, కాళ్ళగోళ్ళు తీసిన రోజు pelli arugu అలుకుతారనమాట. పేరంటాలతో అలికిస్తారు. దానికన్నా ముందు కొంతమందికి సాగని ఉంటుంది అనమాట. సాగ అంటారు, గుగ్గిళ్ళు ఏవో సంథింగ్ అక్కడ ఏదో చేస్తారంట. అది పెళ్ళి పెళ్ళి అవ్వలేని వాళ్ళు చూడకూడదు అనమాట. అందుకని నేను అక్కడ ఉండకూడదు అన్నారనేసి నేను లేను. ఇంకా సాగ నేను వీడియో తీయలేకపోయాను అనమాట. సాగుంటే సాగున్న వాళ్ళు ముందే వేసుకోవాలన్నమాట pelli arugu. దానికోసం మేనమామ కానీ మేనమామతో అలికించాలంట సాగకి. కాబట్టి మా వాళ్ళు రెడీ చేసుకుంటున్నారనమాట. మా చిన్నాన్నతో అలికింటున్నారు. సా అంటే ముందు మేనమామతోనే ఇటుకలు అనేది పేర్పించి తర్వాత మిగతా వాళ్ళు జరుపుతారంట. అందుకనేసి చిన్నాన్న ఇటుకలు జరుపుతున్నారనమాట ఫస్ట్. తర్వాత దీనికి ఏంటంటే ఇటుకలు లెక్క ఉంటుంది, తొమ్మిది పదకొండు అనేసి ఇన్ని అనేసి ఇటుకలు లెక్క ఉంటుంది. కోణాలు కూడా తిరుగుతాయన్నమాట చాలామందికి, నేను చూశాను. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకుంటారు ఇది. దీనికి ఏంటంటే మట్టి ఉంటుంది కదా, నల్ల మట్టి, మాకు నల్ల మట్టి దొరుకుతుందండి, ఎర్రమట్టి దొరకదు. మట్టి ప్లస్ ఇసుక ఈ రెండు కలిపేసి ఇంకో అలా మేగేయటమే అనమాట, అలికేయడమే ఇంకా. అలా అలికితే చాలా బాగా వస్తుంది. అది ఖచ్చితంగా పెళ్ళికి పెళ్ళిపీట వేయాలంటారు. అందుకనేసి మా వాళ్ళు అలుకుతున్నారనమాట. ఇది ఎలా ఉంటుందో చూపిస్తున్నాను మీకు మామూలుగాని. మీలో ఎంతమందికి తెలుసో పెళ్ళిపీట కోసం, పెళ్ళి అరుగు కోసం ఖచ్చితంగా కామెంట్ చేయండి. మాకు చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెద్ద అరుగు ఉండేదన్నమాట, pelli arugu. అది ఎలా అంటే సిమెంట్తో కట్టేసి దానికి ఎన్నో కోణాలు భలే తిరిగేసి ఉంటుంది అనమాట. అది సిమెంట్తో ఉండేది, ఇన్స్టెంట్ కాదు, పెద్దది, అది పెద్దది ఉండేది pelli arugu. అది పిక్స్ అవి లేవు కానీ అది ఉండేదన్నమాట. ఇదైతే నార్మల్గా వీళ్ళు ఇప్పుడు ఎవరైనా సరే మా వాళ్ళు ఇలాగ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కనీసం ఒక ఐదు ఇటుకలు పెట్టని వేసుకుంటారు. ఇలా తొమ్మిది ఇటుకలు పెట్టేసి వేసారనమాట. అలికేసి మళ్ళీ దానికి పేడ ఉంటుంది కదా, ఆవు పేడ తీసుకొచ్చేసి మళ్ళీ దాన్ని అలికేస్తారనమాట. తోమడమే ఇంకా దాని పని. ఇంకా మనం అది ఏదో తాపి పని చేసినంత ఇదిగా వాళ్ళు చేస్తారనమాట. కరెక్ట్గా గుమ్మాల్లోకి వేసుకోవాలి. ఇది గుమ్మంకి ఎదురుగుండా పందిరి పందిరి కింద మెయిన్ గుమ్మం ఉంటుంది కదా, దానికి ఎదురుగుండా వేసుకుంటారనమాట. వేసేసి పేడతో, ఆవు పేడతో అలికేసుకుంటారు. ఆవు పేడతో వేసి అలికిన తర్వాత ఆరుతుంది కదా, ఆరిన తర్వాత ఏం చేస్తారంటే దాని మీద పద్మ ముగ్గు ఉంటుంది కదా, అష్టదళ పద్మం వేసి దాని మీద పెళ్ళిపీట ఉంటుంది, చెక్కపీట, పెద్ద పొడవుగా బెంచిలా ఉండి కాబోసి బల్లా ఉంటుంది. దాన్ని వేసి కూర్చోబెడతారనమాట పెళ్ళి రోజు.
కాబట్టి ముందే ఇది అరేంజ్ చేసుకునే వాళ్ళు ముందే అరేంజ్ చేసుకుంటారు, కొంతమంది అప్పటికప్పుడే చేసుకుంటారనమాట. ఇది మా సైడు ఇలా పెళ్ళిపీట అది ఖచ్చితంగా వేసుకుంటారు పందిట్లో, అందుకే మీకు చూపిస్తున్నాను. ఇంకా చాలా వీడియోస్ తీద్దాం అనుకున్నానండి, నాకు కుదరలేదు అక్కడ అవి ఇవి చేయడం. ఇదేంటంటే సాయంత్రం ఇలా సాగి సాయంత్రం పెడతారనమాట. దానివల్ల నాకు కొంచెం వీలు కుదిరి ఇది వేసాను. తర్వాత మా వాళ్ళు మళ్ళీ ముగ్గేస్తున్నారు. ముగ్గేసే టైంకి మళ్ళీ నాకు ఇంకో పిలుపు వచ్చి నేను వెళ్ళిపోయాను అనమాట. అందులో రంగులు వేస్తారు, ఇది ముగ్గు ఉంది కదా, ముగ్గులో మొత్తం రంగులు అది వేసి మంచి కలర్ఫుల్గా డెకరేషన్ చేస్తారు. ఇంకో వీడియో ఉంది పెళ్లి పెట్టి వీడియో, అది ఎలా సర్దుతారో అందులో ఏమేమి ఉంటాయో ఇంకో వీడియోలో పెడతాను. ఇందులో అయితే మాత్రం ఇంతవరకే చూపిస్తున్నాను. వీడియో రంగులు వేసేది కూడా ఫుల్గా ఉండదు, ఎందుకంటే మధ్యలో ఇంకో పనికి పని అప్పు చెప్పారు నాకు, నన్ను జాగ్రత్తగా పంపేశారనమాట. ఇంకా అంతవరకే చూపించాను. నాలుగో దాంట్లో నల్ల బొగ్గు వేస్తారనమాట.